నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులో ఒక తండ్రికి సర్ప్రైజ్ ఇస్తానని చెప్పేసి ఒక కొడుకు దారుణంగా చంపివేశాడు. కళ్లకు గంతలు కట్టి ఆ పైన కత్తితో పొడిచి హతమార్చిన వైనం అందరినీ విస్మయానికి గురి చేసింది. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టి తండ్రి అడుగుతూ ఉండడంతో ఈ దారుణానికి ఒడికట్టాడు. ఈ హృదయ విదాకరణ ఘటన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వనపర్తి జిల్లా గన్పూరు మండలం కోతులకుంటకు చెందిన కెతావత్ హనుమంత్ బ్రతుకుదెరువు కోసం గోపన్పల్లి ఎన్టీఆర్ నగర్కు వలస వచ్చి మేస్త్రిగా పనిచేస్తూ ఉన్నాడు. ఆయనకు భార్య జములమ్మ, కొడుకులు రవీందర్ 19 సంవత్సరాలు, అలాగే సంతోషీలు ఉన్నారు. హనుమంతు ఇటీవల తన భూమిని కుదవ పెట్టి 6 లక్షల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టడం జరిగింది. ఇంటర్ పూర్తి చేసిన పెద్ద కొడుకు కెతావత్ రవీందర్ యాప్లో ఆన్లైన్ బెట్టింగులకు అలవాటు పడ్డారు. ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుంచి 2.5 లక్షల రూపాయలు తీసుకువెళ్లి బెట్టింగ్లో పోగొట్టాడు. తండ్రి పదే పదే ఆ యొక్క డబ్బుల గురించి అడగ్గా అవసరానికి స్నేహితుడికి ఇచ్చానని, త్వరలో తిరిగి ఇస్తానని చెప్పేసి చెబుతూ ఉండేవాడు. దీంతో రోజు ఇంట్లో డబ్బు గురించి గొడవ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో రవీందర్ తన స్నేహితుడు డబ్బులు ఇచ్చేందుకు వస్తూ ఉన్నాడని చెప్పి మంగళవారం తండ్రిని ఎన్టీఆర్ నగర్లోని ఒక నిర్మానుష ప్రాంతానికి తీసుకువెళ్లాడు. నీకు మంచి సర్ప్రైజ్ ఇస్తానని నమ్మించి తండ్రి కళ్లకు గంతలు కట్టి అప్పటికే అక్కడ సిద్ధంగా ఉంచిన కత్తితో గొంతులో బలంగా పొడిచాడు. దాదాపు 100 మీటర్ల వరకు పరిగెత్తి కింద పడిపోయి హనుమంతు అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. అనంతరం రవీందర్ తన బాబాయ్ రమేష్కు ఫోన్ చేసి నాన్న కత్తితో పొడుచుకొని చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి కుటుంబ సభ్యులను, బంధువులను నమ్మించి మృతదేహాన్ని అంత్యక్రియల కోసం కోతలకుంటకు తరలించారు. కాగా ఈ విషయం తెలుసుకున్న గచ్చిబౌలి పోలీసులు గన్పూర్ పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు. అంత్యక్రియలు నిర్వహిస్తే అందరిపైన కేసు నమోదవుతుందని హెచ్చరించి మంగళవారం రాత్రి హనుమంతు మృతదేహాన్ని తిరిగి గచ్చిబౌలి పిఎస్కు తీసుకువచ్చారు. మృతదేహంతో పాటు వచ్చిన రవీందర్ను విచారించగా తానే హత్య చేశానని ఒప్పుకున్నాడు. నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. ప్రస్తుతం ఆన్లైన్ బెట్టింగులకు చాలా మంది అలవాటు పడిపోయి తల్లిదండ్రులను కూడా చంపేంత వరకు అయితే వచ్చారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలు మొబైల్లో ఏం చేస్తూ ఉన్నారో ముందుగా మీరైతే కనిపెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీ యొక్క ప్రాణాలు తీసేంత వరకు కూడా మీ యొక్క పిల్లలు వెనకాడరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.